అందరికీ నమస్కారం. ఏప్రిల్ 8వ తేదీన 1000 కోట్ల శక్తితో సూర్యగ్రహణం ఇంకా అమావాస్య రాబోతోంది. ఈ అమావాస్య తర్వాత తులారాశి వారికి అనుకోని ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఏప్రిల్ 8వ తేదీన 1000 కోట్ల శక్తితో సంభవించబోయే ఈ సూర్యగ్రహణం ఇంకా అమావాస్య తర్వాత నుంచి తులారాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి అవేంటి, ఇంకా ఈ రాశి వారు చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పరిహారాలు కూడా ఉన్నాయి. ఆ వాటి సంగతి కూడా ఈరోజు మన వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక సూర్యగ్రహానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సూర్యగ్రహణం కారణంగా రాశి ఫలితాలు కొన్ని అనుకూలంగా ఉంటే మరికొన్ని ప్రతికూలంగా ఉండేటటువంటి ప్రభావాలు ఉంటాయి. అయితే ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు. దీని ప్రభావం మన దేశంపై ఉండకపోవచ్చని కూడా జ్యోతిష్య శాస్త్ర నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఏప్రిల్ 8వ తేదీన తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి తులారాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే రాబోయే మొదటి సూర్యగ్రహణం కారణంగా తులారాశి వారు ఊహించని విధంగా లాభపడబోతున్నారు. ముఖ్యంగా అధికారుల నుంచి మంచి సపోర్టు లభిస్తుంది. అంతేకాకుండా వీరి టాలెంట్కి కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీ ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి ఒక్క పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. దీంతో పాటుగా తులారాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. వాటిల్లో కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీ కెరియర్ మీరు అనుకున్న విధంగా కొనసాగడానికి ఈ సమయం చాలా బాగా కలిసొస్తుంది. అయితే కేతువు ఈ సమయంలో 12వ భావమైన కన్యా రాశిలో తమ సంచారాన్ని కొనసాగిస్తాడు. కాబట్టి మీకు చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో అభివృద్ధితో పాటు మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇవ్వడం వల్ల మీరు పనిచేసే కార్యాలయంలో మీ స్థితి మెరుగ్గా ఉంటుంది. దీంతో పాటుగా మీరు చేసే ఆలోచనలు, మీరు చెప్పే సలహాలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం వల్ల మీ పై అధికారుల మెప్పును పొందుతారు. మీ పై అధికారులు, కింది స్థాయి అధికారుల నుంచి మీకు మంచి సపోర్ట్ అయితే లభిస్తుంది. ఈ సమయంలో పని ఒత్తిడి కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. మీరు చేసిన వాగ్దానం పూర్తి చేయడానికి మీరు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. అదేవిధంగా పని ఒత్తిడి తగ్గడమే కాకుండా మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ స్నేహితులు, పరిచయస్తుల సహకారం మీ వృత్తిపరమైన అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది.
అంతేకాకుండా ఈ సమయంలో వృత్తిలో అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమమైన ఫలితాలు రాబోతున్నాయి. ఆదాయం ఉంటుంది కానీ అదే సమయంలో మీ కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయితే పెట్టుబడులు పెట్టడం మంచిదే. ఖర్చుల గురించి కూడా జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం వల్ల మీరు ఇబ్బందుల నుంచి బయటపడతారు. అధిక లాభాలు ఆశించి పెట్టుబడులు పెట్టడం అనేది చేయొద్దు. అత్యాశ నష్టాలకు గురి చేస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఇక స్థిరాస్తికి సంబంధించినటువంటి పెట్టుబడులు కానీ కొనుగోలు కానీ అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. ఇక ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం తర్వాత నుంచి మీరు సూర్యునికి నమస్కారాలు చేయడం, సూర్యునికి ప్రతిరోజు లేదంటే ఆదివారాల పూట నీటిని అర్ఘ్యంగా సమర్పించడం లాంటివి చేయండి. దీంతో పాటుగా ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం వల్ల మీరు ఎంతో బాగో కలిసొస్తుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు సాధారణంగా ఆకస్మికంగా అస్వస్థత పడే అవకాశం ఉంది కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోగభివృద్ధి ఉంటుంది. జీవితంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావడం వల్ల కానీ వృత్తిలో అభివృద్ధి జరగడం కానీ ఉంటుంది. అలాగే మీ పిల్లల చదువులోనూ ఇంకా ఇతర రంగాలలోనూ రాణించుకుంటారు. వారి విజయాలు మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. ఇంకా మీ తోబుట్టువులు, బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో అనూహ్యంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ విస్తరణను ప్రారంభించాలని కానీ అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి చేయడం మంచిది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే తమ పరీక్షల్లో బాగా రాణించేటటువంటి సమయం ఎక్కువగా కనిపిస్తుంది. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా వాటిని మీరు ఎంతో జాగ్రత్తగా పరిష్కరించుకునేటటువంటి మార్గంలో వెళ్ళాలి. అయితే మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితాల్ని సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈ ఆటంకాల్లో చాలా వరకు తొందరపాటుతనం వల్ల కానీ లేదంటే నిర్లక్ష్యం కారణంగా కానీ వచ్చేవి అవుతాయి. కాబట్టి నిర్లక్ష్యం వల్ల ఇంకా తొందరపాటు కారణంగా ఉండేవి మీరు ఎక్కువగా దరికి రానివ్వద్దు. ఉన్నత విద్య విషయంలో కానీ విదేశాల్లో చదవడం కోసం అడ్మిషన్ విషయంలో కానీ ఆటంకాలు ఏర్పడితే బుధుడికి తగిన పరిహారాలు చేయడం వల్ల మీకు ఈ సమస్య నుంచి పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అంటే మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యునికి నమస్కారం చేసుకొని ఆ విధంగా వెళ్ళాలి. దీని తర్వాత మీరు లక్ష్మీదేవికి సాయంత్రం వేళల్లో, ముఖ్యంగా అమావాస్య ఘడియల్లో ఉన్నటువంటి సమయంలో మీరు లక్ష్మీదేవికి సాయంత్రం వేళల్లో అంటే 6 గంటలు దాటిన తర్వాత చేయడం వల్ల పూజ చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కనిపిస్తాయి. కాబట్టి ఇదే రోజున సూర్యగ్రహణంతో పాటుగా ఇంకా మనకి అమావాస్య గడియలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ రోజున మీరు ఈ విధంగా లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల మీకు విశేషంగా పరిహారం అనేది లభిస్తుంది. లేదు అనుకుంటే మీరు సాధారణంగా శుక్రవారాల పూటైనా సరే లక్ష్మీదేవికి అమ్మవారికి మీరు పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు మంచి సమయంగా కనిపిస్తుంది కాబట్టి మీరు చేపట్టే ప్రతి పని వెనుక కూడా ఒక అర్థం ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ జీవితంలో పాటు అంటే మీ యొక్క కెరియర్ విషయంలోనూ అలాగే మీ చదువు విషయంలో కూడా ముందుకు సాగిపోతారు. అంతేకాకుండా మీరు ఏ కోర్సులో అయితే చదవాలని ఆశపడుతున్నారో ఆ కోర్సులో మీరు చదివి ముందుకు వెళ్తారు. కాబట్టి ఈ విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు. చాలా జాగ్రత్తగా మీకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేసుకోవడం చేయండి. ఈ విధంగా ముందుకు వెళితే గనుక మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో పాటుగా తులారాశి వారికి ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి ప్రతిరోజు లేదంటే కనీసం ఆదివారాల సమయంలోనైనా మీరు ఈ విధంగా సూర్యునికి నీటిని అర్ఘ్యంగా సమర్పించడం వల్ల ఆ సూర్యుని యొక్క అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఈ సూర్యగ్రహణం రోజు కానీ ఈ సూర్యగ్రహణం తర్వాత రోజు కానీ మీరు ఖచ్చితంగా ఒక నలుగురికి ఏదైనా ఆహారాన్ని దానంగా ఇవ్వండి. దీంతో పాటుగా మూగజీవాలకి కూడా ఆహారాన్ని పంచితే మీకున్నటువంటి సమస్యలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల సూర్యగ్రహణం రోజున తులారాశి వారు విశేషమైన ప్రయోజనాలని పొందుతారు అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ విషయంలో ఏమాత్రం అజాగ్రత్త చేయకుండా లేకపోతే అశ్రద్ధ చేయకుండా ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా తులారాశి వారికి సూర్యగ్రహణం తర్వాత ఒక చిన్న గండం అయితే ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు డ్రైవింగ్ చేసేవారైతే గనుక ఖచ్చితంగా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కూడా మీ శ్రేయోభిలాషుల్ని ఎవరో ఒకరిని మీతో పాటు తీసుకెళ్ళండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.